మా అమ్మ కోరుకున్న కోరికను నిజం చేయడానికి ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయావు రామా దత్తం రాజ్యం ఇదమ్మమా ఆ రాజ్యాన్ని పద్నాలుగేళ్లు పరిపాలించు అని ఇచ్చావు నువ్వు అది పద్నాలుగేళ్లు నీదైన రాజ్యాన్ని నీ కొరకు నేను పాలించాను తప్ప నీదైన రాజ్యాన్ని నాదిగా తీసుకుని నేను ఎన్నడూ పరిపాలించలేదు కాబట్టి తద్దదామి పునస్తుభ్యం దానినే నేను నీకు ఇస్తున్నాను మళ్ళీ యథాత్వమ దామ నువ్వు ఎలా ఇచ్చావో అలా తిరిగి నీకు నేను అందజేసేస్తున్నాను ఇది మనుష్యుడిగా జన్మించినటువంటి ప్రతి వాడు కూడా ఈశ్వరుని విషయంలో జ్ఞాపకం ఉంచుకోవలసినటువంటి మాట ఏ విభూతి మనకి కలిగినా అది ఈశ్వరానుగ్రహమే తిరిగి మనం ఎవరికి సమర్పించవలసి ఉంటుందంటే దాన్ని ఈశ్వరుడికే సమర్పించడం నైవేద్యం ఆయనకే సమర్పించి ప్రసాదంగా అనుభవించిన వాడెవరో వాడు ధన్యాత్ముడు కాబట్టి ఆయన అంటాడు ధురమే కాకినాన్యస్తాం బలీయస కిశోరవద్గురు భారం అహ ముచ్ఛసే అన్నయ్య ఎక్కడైనా లోకంలో ఒక గుర్రం యొక్క వేగాన్ని ఒక గాడిద అందుకోగలదా రెండు ప్రాణులు ఒక్కలా ఉంటాయని హంస ఎలా నడుస్తుందో అలా ఒక కాకి నడవగలదా అన్నయ్య ఒక్క విషయాన్ని బాగా ఆలోచన చెయ్యి నీవు రాజ్యం చెయ్యాలి అని ధర్మాత్ముడైన వాడు రాజ్య పరిపాలన చెయ్యడానికి నాకు కొడుకుగా కావాలి అని నాన్నగారు వశ్వమేధయాగంపుత్రకామిష్టి చేశాడు అటువంటి ధర్మాత్ముడివి నువ్వు కొడుకుగా పుట్టావు పుట్టి కూడా ఇప్పుడు నువ్వు రాజ్య స్వీకారం చేయకపోతే అదిగో పళ్ళు పండని చెట్టు ఎలా ఉంటుందో అన్నయ అలా ఉంటుంది కాబట్టి నువ్వు రాజ్యాన్ని స్వీకరించవలసి ఉంటుంది నువ్వు గొప్ప భోగములకు ఐశ్వర్యములకు తగినవాడవు కానీ పద్నాలుగు సంవత్సరముల పాటు కటిక నేల మీద పడుకున్నావు నీ చేతిని తలగడగా పెట్టుకుని పడుకున్నావు నీ చేతిని తలగడగా పెట్టుకుని పడుకోవలసినటువంటి సీతమ్మ ఎక్కడో అశోకవనంలో వృక్షం కింద అలా ఏడుస్తూ ఆ తల్లి ఉండిపోయింది అనయ్య ఇక నుంచి నువ్వు అలా ఉండడానికి వీల్లేదు ఈ క్షణం నుంచి సూర్య సంఘాత నిర్ఘోషై కాంచీనూపుర నిస్వమై మధురైర్గీత శబ్దైశ్చ ప్రతిబుద్ధస్య రఘవ అన్నయ్య నీవిక నుంచి నిద్ర లేవడం అన్నది గొప్ప మంగళధ్వనుల మధ్య తూర్యనాదముల మధ్య గొప్ప స్త్రీల యొక్క వడ్డాణముల యొక్క చప్పుడు గాజుల చప్పుడు మధ్య నువ్వు నిద్ర లేవాలి అంటే అంతఃపుర స్త్రీల మధ్యలో నీవు చాలా గొప్పగా హంసతూలికా తల్పమునందు క్షీణించిన వాడవై నిద్ర లేవాలి తప్ప అన్నయ్య నువ్వు ఇలా కష్టపడకూడదు రామ ఇది నీది ఈ భూమండలం ఈ రాజ్యం నీది నీదైన దాన్ని నన్ను పరిపాలించమన్నావు పరిపాలించాను కాబట్టి ఇప్పుడు నువ్వు దాన్ని మళ్ళీ స్వీకరించు భరతస్య భరతస్య వచసృత్వ రామపుర రామ పరపురంజయ కథేతి ప్రతిజగ్రాహ నిశసాదాసనే శుభే ఆయన అన్నాడు స్వీకరించాను ఒక్క సంకల్పం చేశాడు ఆయన ఒక్క మాట అన్నాడు భరత నీ సంతోషించాను స్వీకరించాను అని ఒక ఉచితమైనటువంటి ఆసనంలో ఆయన కూర్చున్నాడు పూర్వంతు భరతే స్నాతే లక్ష్మణీచ మహాబలే సుగ్రీవే వానంద్రీ చ రాక్షసేంద్రే విభీషణే ఆయన మర్రిపాలు పోసుకుని జటలు కట్టేసుకున్నాడు జుట్టునంతటిని అయోధ్య కండలో విన్నారుగా మీరు ఇప్పుడు ఆయన పట్టాభిషేకం చేసుకోవాలి పట్టాభిషేకం చేసుకోవాలంటే రామచంద్రమూర్తి నిత్యాగ్నిహోత్రీకుడు రామచంద్రమూర్తి దగ్గరికి ఆ క్షురకర్మలో నిపుణులైన వాళ్ళని తీసుకొచ్చారు తీసుకొస్తే ఆయన అన్నారు నేను కాదు ముందు జటలు తీయించుకోవలసిన వాడిని ముందు భరతుడికి లక్ష్మణుడికి శత్రుఘ్నుడికి తీయించండి అన్నాడు ఆయన నిత్యాగ్నిహోత్రీకుడు మారీచుడంతటి వాడు ఆయన గురించి చెప్తూ ఏకవస్త్రధరో ధన్వి శిఖి కనకమాలయ అని చెప్పాడు ఆయన శిఖ పెట్టుకుని ఉంటారు పట్టాభిషేకం వేల్టికి యథార్థానికి ఆయన యథార్థమైనటువంటి మూర్తి ఏమిటి అంటే ఆయన బోడిగుండుతో పిలకతో ఉన్నారు ఎందుకంటే ఆయన క్షురకర్మ చేయించుకున్నారు చేయించుకుని శిఖతో మాత్రమే ఉన్నారు ఆయన ఎందుకంటే ఆయనకి ఆచారము పట్ల సంప్రదాయము పట్ల ఆయనకున్న మర్యాద అటువంటిది రామచంద్రమూర్తికి కాబట్టి పూర్వంతు భరతి స్నాతి ఆయన అన్నారు నేను కాదు ముందు స్నానం తమ్ముడికి చేయించండి అన్నారు ఆయన ప్రేమ అటువంటిది ందుకు ముందు భరతుడికి స్నానం చేయించారు లక్ష్మణీచ మహాబలి తర్వాత లక్ష్మణుడికి చేయించారు సుగ్రీవే వానరేంద్రీచ ఆ తర్వాత మిత్రుల్ని కూడా ఆయనంత జ్ఞాపకం పెట్టుకుంటారు సుగ్రీవుడికి చేయించారు రాక్షసేంద్రే విభీషణే తర్వాత రాక్షసేంద్రుడైనటువంటి విభీషణుడికి కూడా స్నానం చేయించారు ఆ జటలనన్నిటిని కూడా విసర్జించారు మంచి వస్త్రాన్ని కట్టుకున్నారు సీతమ్మ తల్లికి ప్రతికర్మచ సీతాయా సర్వా దశరథ స్త్రియ ఆత్మనైవ తదా చక్రు మనస్విన్యో మనోహరం దశరథ మహారాజు గారి యొక్క ముగ్గురు భార్యలు కౌసల్య సుమిత్ర కైకేయి సీతమ్మ తల్లి ఎందు కైకమ్మకి ఏ భేదము లేదండడానికి గుర్తేటో తెలుసా అండి సీతమ్మ తల్లికి అలంకారం ఎవరు చేయకర్లా ఆవిడే చేసుకుంటారు కాదుట కౌశల్య సుమిత్ర కైకేయి ముగ్గురు కలిసి ఆవిడ యొక్క జడ దువ్వారట ఆవిడికి కొప్పు వేశారట ఆవిడికి పువ్వులు ఎట్టారట కాటుకెట్టారట బొట్టు ఎట్టారట ఎంత పొంగిపోయారోట ముగ్గురు అత్తగారులు ఇంత గొప్ప కోడలు మా కోడలు మా వంశ ప్రతిష్ట నిలబెట్టిందని అత్తగారు మామగారు అంటే కోడల్ని అంత ప్రేమిస్తారు అని శాస్త్రవాకు కాబట్టి వాళ్ళు ప్రతికర్మచ సీతాయా సర్వా దశరథస్థుయ ఆత్మనైవ తదా చక్రు మనస్విన్యో మనోహరం శ్రీరామాయణం అందుకే కేవలం వినేది కాదు అని నేను మీకు మనవి చేస్తుంటా శ్రీరామాయణం విన్నవాడి బుద్ధిలో ఖచ్చితంగా ఒక మార్పు ఉంటుంది తతో వానర పత్నాం సర్వేమేవ శోభనం చకార యత్నాత్ కౌసల్య ప్రహృష్ట పుత్రలావత ఇంత కాలం తర్వాత కొడుకుని చూసుకున్నటువంటి కౌసల్య నా కొడుకు ఇవాళ ఈ అభ్యున్నతిని పొందడానికి కారణమైనటువంటి వాళ్ళు నాయకుడైన సుగ్రీవుడు రాక్షస నాయకుడైన విభీషణుడని పట్టుపట్టి వానరనాయకుడైన సుగ్రీవుడి యొక్క భార్యలకి అలంకారాలు చేసిందట వాళ్ళు కామరూపులు మానవ రూపంలో ఉన్నారు ఇప్పుడు రామచంద్రమూర్తిని శత్రుఘ్నుడు ఒక రథాన్ని పూంచి తీసుకొచ్చి అక్కడ నిలబెట్టి అన్నయ్య రథం ఎక్కువ అన్నాడు తత శత్రుఘ్నవచనాత్ సుమంత్రో నామ యోజయిత్వాభిచక్రామ రథం రథం సర్వాంగ శోభనం అర్కమండల సంకాశం దివ్యం దృష్ట్యా రథోత్తమం అరుహ మహాబాహు రామహ సత్యపరాక్రమం ఆ సుమంత్రుడికి చెప్పి ఒక రథాన్ని తీసుకొచ్చి శత్రుఘ్నుడు మేలైన గుర్రములతో పూంచినటువంటి దాన్ని సూర్యమండలంలా ఉన్నటువంటి రథాన్ని అక్కడ పెట్టాడు మహానుభావుడైనటువంటి రామచంద్రమూర్తి ఆ రథాన్ని అధిరోహించారు సుగ్రీవుడు హనుమంతుడు మొదలైనటువంటి వాళ్ళు గొప్ప కాంతి కలిగినటువంటి కుండలములు ధరించినటువంటి వారై ఆ నంది గ్రామం దగ్గర నుంచి పట్టణానికి బయలుదేరారు అలాగే సుగ్రీవ పత్నులు సీతమ్మ తల్లితో కలిసి ఆ నగర వీధులన్నీ చూస్తూ వెళ్ళడం కోసమని వాళ్ళు బయలుదేరారు ఇప్పుడు రామచంద్రమూర్తి పట్టాభిషేకం కోసం నంది గ్రామం నుంచి అయోధ్య వరకు అందరూ కలిసి బయలుదేరారు ప్రేమ అన్నమాటకు అర్థం చూడండి మనం కూడా రాజకుమారులమేగా బుద్ధిగా మనం రథంతో ఆడడం ఏమిటి అసహ్యంగాను అనుకోలేదు వాళ్ళ ప్రేమ అటువంటిది అన్నయ్య ఇంత కష్టపడి వచ్చాడు మన అన్నయ్య అని శత్రుఘ్నుడు ఎంతో సంతోషంగా ఆ రథము యొక్క కళ్ళాలని పట్టుకున్నట్టు అలాగే ఆ చుట్టూ ఉన్నటువంటి ఆ భరతుడు గుర్రము యొక్క కళ్ళెములను పట్టుకుంటే శత్రుఘ్నుడు శ్రీరాముని యొక్క శిరస్సు మీద ఛత్రాన్ని పట్టుకున్నాడు లక్ష్మణుడు ఒక పక్కన నిలబడి వింజ్యామర వేస్తున్నాడు విభీషణుడు ఇంకొక వింజ్యామర తీసుకుని ఆయన వేస్తున్నాడు భరతుడు అక్కడ ఉన్నటువంటి పురోహితులందరితో ఎంత వైభవోపేతంగా శ్రీరామ పట్టాభిషేకం జరగాలి అన్నది ఆలోచన చేస్తున్నాడు ఇంత సంతోషంగా ఈ అన్నదమ్ములు అందరినీ చూస్తేట ఇద్దరి కళ్ళమ్మట నీళ్లు కారేయడం ఒకడు సుగ్రీవుడు ఇంకొకడు విభీషణుడు విభీషణుడు అనుకున్నాడు అయ్యో మేము ముగ్గురు అన్నదమ్ములం రావణ కుంభకర్ణ విభీషణులం లోకాన్నంతటినీ శాసించగలిగిన మొనగాళ్ళం కానీ మా అన్నయ్యలు దారి తప్పారు దెబ్బలాడుకున్నాం ఆఖరికి ఇద్దరు అన్నయ్యలు మరణించారు నేను ఒక్కడిని మిగిలేను జగజ్జెట్టి మా అన్నయ్య వాలి ఆ అన్నయ్య పోయాడు నేను ఒక్కడిని మిగిలేను ఈ భాతృప్రేమ మా జీవితంలో తెలియదు మేమిప్పుడూ దెబ్బలాడుకోవడం ఆఖరికి చచ్చిపోవడం ఎవడో ఒకడు మిగలడం అన్నదమ్ములంటే వీళ్ళు పెద్దన్నగారి పట్ల ఎంత గౌరవంతో జీవించారో ఎంత మర్యాదగా జీవించారో అని నేను ఎంత ఎంత సంతోషించాడో మహానుభావుడు అందుకే ఆ అన్నదమ్ములు అన్నదమ్ముల బిడ్డలు ఆ ప్రేమ అవి చూస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది ఇప్పుడు ఆ రథం బయలుదేరింది మరు మహర్షులు మరుద్గణములు దేవతలు అందరూ ఆకాశంలో నిలబడి రామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేకాన్ని చేసి చూస్తున్నారు నందిగ్రామం నుంచి ఊరేగింపు బయలుదేరింది అయోధ్య వరకు ఎప్పుడూ కూడా ఊరేగింపు ముందు ఒక పెద్దవాళ్లు కొంతమంది వెడుతూ ఉండాలి తప్ప ఊరేరిగింపునకు ముందు పెద్దవాళ్లు లేకుండా ఊరేగింపు వెళ్ళకూడదు మనకు అది రామాయణమే నేర్పుతుంది అందుకని రాజైనవాడు పెద్దవాడు మహానుభావుడు కాబట్టి దశరథ మహారాజు గారు కూర్చునేటటువంటి శత్రుంజయము అనేటటువంటి ఏనుగు మీద సుగ్రీవుణ్ణి కూర్చోపెట్టారు కూర్చోపెట్టి ముందు భాగంలో ఆయన్ని నడిపించారు తూర్యవాద్యములు కరతాలద్ధనులు చేసేవాళ్లు మంచి స్వస్తి వాక్యాలు పలికేటటువంటి బ్రాహ్మణోత్తములు ఆ ముందర వెడుతున్నారు అక్షతలు పట్టుకున్నటువంటి వాళ్ళు కొందరు బంగారు పాత్రలు పట్టుకున్న వాళ్ళు కొందరు ఆ ముందు ఆవులు నడుస్తున్నాయి ఆవుల వెనక కన్యలు నడిచారు అక్షతం జాతరూపంచ జాతరూపంచావహ కన్యస్ కన్యాస్తా దిజాహ నరా మోదక హస్తాశ్చ రామస్య పొరతో ఇయు ఆ వెడుతున్నటువంటి వాళ్ళ చేతుల్లో పాత్రలు పట్టుకుని పాత్రల్లో మధుర పదార్థాలు పిండి వంటలు పట్టుకున్నారు ముందు కన్యలు వెడుతున్నారు కన్యల వెనక సువాసినులు విడుతున్నారు సువాసినుల వెనక పురుషులు వెడుతున్నారు మధ్యలో రామచంద్రమూర్తి రథంలో కూర్చొని వెడుతున్నారు ఆ వెనక మళ్ళీ కొంతమంది ఊరు పెద్దలు ఉన్నారు ఎలా ఊరిరిగింపు వెళ్ళాలి అన్నది కూడా మనకి రామాయణం నేర్పుతుంది మహాత్ముడైనటువంటి రఘురాముడు రథం దిగి తన అంతఃపురంలోకి వెళ్ళడానికి ముందు తండ్రి గారి యొక్క అంతఃపురంలోకి వెళ్ళాడు వెళ్ళి ముందు కౌశల్య సుమిత్ర కైకేయి తల్లుల పాదములు పట్టి నమస్కారం చేశాడు చేసి భరతుణ్ణి పిలిచి ఈ సుగ్రీవుడికి నా అంతఃపురాన్ని ఇయ్యి అన్నాడు ఆయన్ని తీసుకెళ్లి రామచంద్రమూర్తి యొక్క అంతఃపురాన్ని సుగ్రీవుడికి విడిదిగా ఇచ్చారు ఎంత స్నేహధర్మం చూపిస్తాడో చూడండి కానీ వెళ్లే ముందు హంసతూలికా తల్పం అన్ని దానం చేసేశాడుగా ఏమీ లేవు అందుకని భరతుడు గబగబా తల్పాలు పరుపులు అన్నీ తెప్పించి అప్పటికప్పుడు సిద్ధం చేశాడు అందరూ చక్కగా సుగ్రీవుడు ఆ భవనంలో చేరాడు ఎన్ని కోట్ల వానరములు ఎంతమంది రాక్షసులు వచ్చారు విభీషణుడు వచ్చాడు దేవతలు వచ్చారు రామచంద్రమూర్తి పట్టాభిషేకంలో ఆశ్చర్యకరమైనటువంటి ఘట్టం ఏమిటో తెలుసా అండి జాంబవాంశ్చ హూమాంశ్చ వేగదర్శి చ వానరాహ ఋషభశ్చైవ కలశాన్ జలపూర్ణాన్ అథానయన్ ఐదు వందల నదుల జలములు ఉంటే అభిషేకం పట్టాభిషేకం చేసేటప్పుడు బాగుంటుంది అన్నారు పట్టాభిషేకం వేరు ఈశ్వరుడికి మామూలుగా చేసే అభిషేకం వేరు పట్టాభిషేకం చేసేటప్పుడు తప్పకుండా కన్య కలశ పట్టుకుని మంగళధ్వనితో వచ్చి కలశ ఇవ్వాలి అభిషేకానికి కన్యలు తీసుకొచ్చిన కలశతో అభిషేకం చెయ్యాలి అందుకే కదా ఇవాళ వెతికి మరీ మనం మంగళధ్వను మంగళధ్వనితో ఒక కన్యకామణితోటి ఇద్దరితోటి కలశలు పట్టింపించి తీసుకొచ్చి ఆ కలశలతో రామచంద్రమూర్తికి అభిషేకం చేశాం లోకంలో అభిషేకం జరిగేటప్పుడు అందున రేపే పట్టాభిషేకం అంటే ఐదు వందల నదుల జలాలు తీసుకురావడం అంటే సాధ్యమయ్యే విషయం కాదు కాబట్టి ఏం చేస్తారంటే మంత్ర పురస్సరంగా ఆవాహన చేస్తారు యుముని యముని గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరియో జలేస్విన్ సన్నిధిం కురు అంటే వస్తున్నాయనే కదా మన నమ్మకం అంటే మంత్రం మనకు ఆ శక్తి ఉంది కాబట్టి అలా ఆవాహన చేస్తారు కానీ రామచంద్రమూర్తి పట్టాభిషేకంలో అలా చేయలేదు ఎందుచేత అంటే అత్యంత బలమైన వానరులు ఉన్నారు భరతుడు అన్నాడు మా అన్నయ్య పట్టాభిషేకానికి ఐదు వందల నదుల జలాలు కావాలన్నాడు వెంటనే సుగ్రీవుడు వానరోత్తములందరినీ పిలిచి మీ అందరూ వెళ్ళి ఐదు వందల నదుల జలాలు తీసుకురండి అన్నాడు వాళ్ళు సూర్యోదయంలో బయలుదేరారు బ్రాహ్మీ ముహూర్తంలో అంతే చక్కగా పట్టాభిషేకం వేటికి మంటపంలోకి ఐదు వందల నదుల జలాలని వాళ్ళు తీసుకొచ్చారు ఎలా తీసుకొచ్చారో తెలుసా అండి మామూలుగా తీసుకురాలేదు పట్టాభిషేక సర్గంధికే శ్రీరామనవమి నాడు పారాయణ చేస్తారు ఏ దిక్కుకు వెళ్ళినప్పుడు ఏ పవిత్ర వస్తువు కనపడితే దాన్ని అచ్చాదించి తీసుకొచ్చారు ఎర్రచందనపు కొమ్మలు కనబడ్డాయనుకోండి వాళ్ళు తెస్తున్న కలశ మీద ఎర్ర చందనపు కొమ్మలని అచ్చాదించి తీసుకొచ్చారు అలా ఆ నదుల జలాల్ని తీసుకొచ్చారు నదీ శతానాం పంచానాం జలం కుంభేషు చాహరన్ ఐదు వందల నదుల జలాలతో అభిషేకం జరిగిన వాడు రామచంద్రమూర్తి ఒక్కడే పూర్వాత్ సముద్రాత్ కలసం జన జలపూర్ణ మధానయత్ సుషేణ సత్వసంపన్న సర్వరత్న విభూషితం సుషేణుడు పూర్వ దిక్కు అంటే తూర్పు దిక్కుకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సముద్ర జలాల్ని తీసుకొచ్చాడు ఋషభో దక్షిణాత్ర్ణం సముద్రా జల రక్త రక్తచందన శాఖాభి సమృతం కాంచనంఘటం ఆయన ఋషభుడు దక్షిణ దిక్కుకి వెళ్ళాడు సముద్రా జల మహరత్ అక్కడి నుంచి ఆ దక్షిణ సముద్రంలో ఉండేటటువంటి నీళ్లు తీసుకొస్తూ దక్షిణ దిక్కున రక్తచందన వృక్షాలు ఎర్రచందన వృక్షాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఓ కొమ్మ ఒక దాన్ని విరిచి ఆ కలశ మీద పెట్టి పట్టుకొచ్చాడు చక్కగా గవయ పశ్చిమాత్తోయం అజహార మహార్ణవాత్ రత్న కుంభేన మహతా శీతం మారుత విక్రమ గవయుడు పశ్చిమ దిక్కుకు వెళ్లి అక్కడ ఉండేటటువంటి చల్లటి సముద్ర జలాల్ని తీసుకొచ్చాడు ఉత్తరాఖ్య జలం శీఘ్రం గరుడా నిల విక్రమ ఆజహార సధర్మాత్మ నిల సర్వ గుణాన్విత హనుమ ఐదు వందల నదుల జలాలు తీసుకొచ్చేటప్పుడు గబగబా వెళ్లి నీళ్లు పట్టుకొచ్చారు మళ్ళీ ఆయనే ఉత్తర దిక్కుకు వెళ్లి ఉత్తర దిక్కున ఉన్నటువంటి సముద్ర జలాల్ని కూడా తీసుకొచ్చారు ఇప్పుడు చక్కగా నలు నాలుగు వేపులా ఉన్నటువంటి సముద్ర జలాలు ఐదు వందల నదీ జలాలు తీసుకొచ్చి అక్కడ పెట్టారు మహాత్ములైనటువంటి ఋషులు వచ్చారు వశిష్ఠో వామదేవచ్చ జాబాలి కాత్యాయన కాశ్యప గౌతమో విజయస్తథ అక్కడకు వచ్చినటువంటి వాళ్ళు వశిష్ఠుడు వామదేవుడు జాబాలి కాశ్యపుడు కాత్యాయనుడు సుయజ్ఞుడు గౌతముడు విజయుడు మొదలైనటువంటి మహర్షులు వచ్చారు నరం జాగ్రం ప్రసన్నేన సుగంధిన సలిలేన సహస్రాక్షం వసవో వాసవం యథా ఆయనని ఆ కలశల ఎందు ఓషధీరసములను నింపారు నేను నిన్న అందుకే ఓషధీ రసములను వెయ్యండి అని ఇవాళ ఓషధీ రసాలతో అభిషేకం చేశాం పట్టాభిషేకంలో తప్పకుండా రసములను వాడాలని పట్టాభిషేకము అంటే యథార్థానికి ఆ అభిషేకమే ఆ అభిషేకానికే అంత శక్తి కాబట్టి ఇప్పుడు ఆ పట్టాభిషేకం చేశారట రామచంద్రమూర్తికి అంతే లోకం అంతా చల్లబడిపోయింది అనట ఒక్కసారి చల్లబడిపోయింది అంటే ఆ రామచంద్రమూర్తి యొక్క శిక్ అటువంటిది పట్టాభిషేకం జరిగితే రాజారాముడైన కాబట్టి ఆయన రాజారాముడు కాగానే లోకమంతా చల్లబడిపోయింది అందరి మనసులు ప్రసన్నమైపోయి బ్రహ్మణా నిర్మితం పూర్వం కిరీటం రత్నశోభితం అభిషిక్త పురాయన అనుక్తం తేజసం అప్పుడు కిరీటములను తీసుకొచ్చి ఒక వేది మీద ఉంచారు మొట్టమొదట ఇదే మకుటధారణ సర్గ అంటారు ఈ సర్గనే పట్టాభిషేక సర్గనే మకుటధారణ సర్గ అని కూడా పిలుస్తారు ఇది యథార్థంగా ఏమిటంటే శ్రీరామనవమి నాడు కళ్యాణం చేయడం ఎంత అవసరమో మకుటధారణ సర్గ పారాయణ చేయడం అంత అవసరం ఆ రోజు ఉదయమే అందరూ కలిసి దేవాలయంలో కూర్చుని రామనామం ప్రారంభం చేస్తారు ప్రారంభం చేసి సాయంకాలం వరకు చక్కగా రామనామం చేసి పట్టాభిషేక సర్గని మకుటధారణ సర్గని పారాయణ చేసి స్వామివారి కిరీటాన్ని మానసికంగా చూస్తారు ఎందుకంటే కిరీటం మీ ఎదురుగుండా వచ్చి ఉండదు కదా ఆ మట ధారణ సర్గ చదివేటప్పుడు కేవలం మనసుతో చూడమని చెప్తారు మనసుతో చూసి ఈ కిరీట ధారణ సర్గకి సంబంధించినటువంటి మూడు శ్లోకాలు ఉంటాయి ఈ మూడు శ్లోకాల్ని అందరితోటి చెప్పిస్తారు సార్ వాల్మీకి మహర్షి అంటారు బ్రహ్మణా నిర్మితం పూర్వం కిరీటం రత్నశోభితం రత్నముల చేత శోభించేటటువంటి ఆ కిరీటము చతుర్ముఖ బ్రహ్మగారి చేత నిర్మింపబడినటువంటి కిరీటము తయే రాజాన క్రమాధ్యయనాభిషేచిత సభాయాం హేమకృప్తాయాం శోభితాయాం మహాధనై అనేక మంది జనులతో శోభిస్తూ రత్నములతో వజ్రములతో శోభిస్తున్నటువంటి ఆ వేదిక మీద రామచంద్రమూర్తికి ధారణ చేయించేటటువంటి ఆ కిరీటాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారు మహర్షి రత్నైర్ నానా విధిశ్చైవ చిత్రితాం సుశోభనై నానా రత్నమయే పీఠే యథా యథావిధి అనేకమైన రత్నములు పదకపడినటువంటి కిరీటం ఆ కిరీటము కిరీటేన తశ్చాత్ వశిష్టేన మహాత్మన ఋత్ర్ఘోషణ రాఘవ మిగిలినటువంటి వారందరూ ఏకకంఠంతో స్వస్తివాచకం పలుకుతుండగా వశిష్ట మహర్షి తన చేతులతో ఆ కిరీటాన్ని రామచంద్రమూర్తి యొక్క శిరస్సు మీద అలంకరించారు అది మకుటధారణము అంటారు అటువంటి స్థితి రామచంద్రమూర్తి ఆ రోజున పొందారు ఈ శ్లోకాల్ని పట్టాభిషేకం చెప్పేటప్పుడు నేను చెప్పడం కాదు ఎవరెవరు ఇవన్నీ చెప్తారో ఈ శ్లోకాల్ని అందరూ చెప్పినప్పుడు ఏమవుతుందంటే పట్టాభిషేకంలో వాళ్ళందరి పట్ల రాముడు రాజారాముడై వాళ్ళని ఆయనే పరిపాలించి కాపాడతాడు అని పెద్దల వాక్కు అయ్యా అందరూ చెప్పండి నేను అనుష్ప్పే కాబట్టి చాలా తేలిగ్గానే ఉంటుంది కాబట్టి మీ అందరూ కూడా అనండి బ్రహ్మణ నిర్మితం పూర్వం కిరీటం రత్నశోభితం మనుస్తం మనుస్త మళ్ళీ ఒక్కసారి అనండి బ్రహ్మణ నిర్మితం పూర్వం కిరీటం రత్నశోభ అభిషిక్తపురా మనుస్తం దీప్తం तस्यान्द्वमाये राजानः क्रमाद्येनाभिषेचिताः सभायाम् हेम शोभितायाम् महाधनैः रत्नैर्नानाविधिश्चैव चित्रितायाम् शिशोभनैः నానా రత్నమయే పీఠే కల్పయిత్వా కల్పయత్వా అయథావిదిహి కిరిటేన తతపస్చాత వసిస్తేన మహాత్మనా రుత్విగ్ భిర్భోషన ఇస్చివా సమయో చ్యతరాగవా ప్పుడు శత్రుఘ్నుడు స్వామికి శుభప్రదమైనటువంటి తెల్లని ఛత్రమును పట్టుకున్నాడు సుగ్రీవుడు తెల్లని వింజామనలతో వీస్తున్నాడు విభీషణుడు చంద్రకాంతులీనుతున్నటువంటి మరొక వింజామనని తీసుకున్నాడు దేవేంద్రుడు వాయువు చేత అతి సుందరమైనటువంటి నూరు పద్మములతో కూడినటువంటి ఒక హారాన్ని పంపించాడు పట్టాభిషేకం జరిగినటువంటి రోజు మధ్యాహ్నం గంధర్వులు గానం చేశారు రామచంద్రమూర్తి ఎంతో సంతోషించారు లోకమంతా చల్లబడిపోయింది అందరి మనసులు చల్లబడిపోయాయి ఎక్కడ చూసినా ఆనందమే లక్షల సంఖ్యలో గుర్రములను పాడియావులను గోవులను వందల కొలది వృషభములను బ్రాహ్మణోత్తములకు దానం చేశాడు రామచంద్రమూర్తి ముప్పై కోట్ల బంగారు నాణ్యములను అమూల్యమైనటువంటి ఆభరణములను వస్త్రములను ద్విజవరులకు పంచి ఇచ్చాడు సుగ్రీవుడికి మణులు పొదిగినటువంటి ఒక గొప్ప హారాన్ని బహూకరించాడు వైఢూర్యమణి చిత్రీచ వజ్రరత్న విభూషితే యుద్ధృతిమాం అంగదాయ అంగదే మంచి రత్నములు వైఢూర్యములు వజ్రములు పొదగబడినటువంటి అంగదములను అంటే భుజకీర్తులను అంగదుడికి ఇచ్చాడు అందరికీ అన్ని ఇచ్చేశాడు సీతమ్మ తల్లికి కూడా బహుమానం చేశాడు రామచంద్రమూర్తి ఇంతమంది ఇన్ని పుచ్చుకున్నాక మా అమ్మ సీతమ్మ మెడలోంచి ఒక ముత్యాలహారాన్ని తీసి చేత్తో పట్టుకుని ఇలా రాముడి వంక చూసింది మాట్లాడితేనే అర్థమవుతుందా ఆయన మనస్సు ఆవిడ దగ్గరుంది ఆవిడ మనస్సు ఆయన దగ్గరుంది అస్యా దేవ్యా మనస్తస్మిన్ తస్ చాస్యాం ప్రతిష్ఠితం తేనేయం సచి ధర్మాత్మ ముహూర్తం ముహూర్తమీవతి ఒకరి మనస్సు ఒకరి దగ్గర ఉన్న దాంపత్యం అదాంపత్యం కాబట్టి వెంటనే రాముడు అన్నాడు సీతాను ఆ హారాన్ని మెళ్ళొంచి ఎందుకు తీశావో నాకు తెలుసు ప్రదేహి శుభగేహారం హారం తుష్టాసి భామిని పౌరుషం విక్రమో బుద్ధి యస్మితాని సర్వస దాజు పుత్రా తమ్ హారం వసితేచ్చనుమాంస్ హారేణ శుశుభే వనరస్రాంశు చంద్రాంశుచయ గౌరేణ శ్వేత శ్వేతాభ్రేణ యథాచల వెంటనే ఆ తల్లి తన చేతిలో ఉన్నటువంటి ముత్యాల హారాన్ని స్వామి హనుమకి ఇచ్చింది వెంటనే హనుమ ఆ హారాన్ని మెళ్ళో వేసుకున్నారు చంద్రకిరణములు పడినటువంటి మేఘం ఎలా ఉంటుందో ఆయన పచ్చట రంగులో కదండి ఉంటారు కాంచనాద్రికమనీయ విగ్రహం ఆ హారములు వేసుకున్నటువంటి హనుమ అలా మిరిసిపోయారు కాంతితోటి ఆయన ఏదో కొరికారు రామనామం బారేశారు అటువంటి పిచ్చి పనులు ఆయన చేయరు ఆయన చక్కగా దాన్ని మెళ్ళో ధరించారు ఇప్పుడు రామచంద్రమూర్తి లక్ష్మణుడి వంక చూసి అతిష్ట ధర్మజ్ఞ మయాస హేమాంగాం పూర్వరాజాం ద్యుషితాంబలీన మన పూర్వరాజులందరూ అధిష్ఠించినటువంటి ఈ సామ్రాజ్యాన్ని పరిపాలించడంలో నాతో పాటు బాధ్యత పంచుకోవడానికి కర్తవ్యాన్ని నిర్వహించడానికి లక్ష్మణ ధర్మము తెలుసున్నవాడా ధర్మజ్ఞ మయాస హేమాంగాం పూర్వరాజ్యాం దుషితాం బలేన యవరాజ్యం తీసుకో అన్నాడు అంటే అన్నయ్య నాకు నీ కైంకర్యం కావాలి కానీ నాకన్నా పెద్దవాడు భరతుడు ఉండగా నాకెందుకే యవరాజ్యం ఎవరాజ్యం నాకొద్దు భరతుడికి ఇమ్మన్నారు ఎంత బతిమాలినా బుచ్చుకోలేదు ఏమో వేళ్ళు అరణ్యవాసం చేశాడు అన్నయ్య నన్ను అడగలేద అడగనన్నా అడగలేదనుకుంటాడేమోనని ధర్మం తెలుసున్నవాడా అని అడిగాడు ధర్మం తెలియడం అంటే అంత జాగ్రత్తగా ఉంటుంది ధర్మం తెలిసి ఉండడం అంటే పెద్దలు ఉన్నప్పుడు అంత జాగ్రత్తగా ప్రవర్తించాలి ప్రవర్తించకపోతే దోషం వస్తుంది అందులో కాబట్టి ఇప్పుడు వెంటనే నేను తీసుకోనన్నయా భరతుడు పెద్దవాడు ఆయనకి ఇమ్మన్నారు భరతుడికి యువరాజ్య పట్ట అభిషేకం చేశారు విధవ నవ్యాళకృతం భయం నవ్యాధిజం భయం వాపి రామే రాజ్యం ప్రశాసతి మహానుభావుడైనటువంటి రామచంద్రమూర్తి పట్టాభిషేకం జరిగిన తరువాత పదకొండు వేల సంవత్సరములు ఈ భూమండలాన్ని ఆయన ఇచ్చిన మాట ప్రకారం పరిపాలన చేశారు పౌండరీకము అశ్వమేధము వాజపేయము ఇతరమైనటువంటి అనేక యజ్ఞయాగాది క్రతువుల్ని చేశారు ఆయన రాజ్యం చేస్తున్నటువంటి కాలంలో ఏ స్త్రీ కూడా విధవ అవడం అనేటటువంటిది లేదు ఎవరికీ కూడా క్రూర సర్పముల వలన కానీ క్రూర మృగాల వలన కానీ భయం కలగలేదు ఎవరికీ ఎన్నడూ ఏది రోగం కలగలేదు అటువంటి రీతిలో ధర్మాత్ముడై రాముడు రాజ్యాన్ని పరిపాలించాడు నచస్మ వృద్ధా బాలానాం ప్రేత కార్యాన్ని కుర్వతే ఎన్నడూ కూడా రామరాజ్యంలో చిన్నపిల్లవాడికి అంతకన్నా పెద్దవాడు ప్రేత చేయడం అంటే పిల్లవాడు మరణిస్తే పెద్దవాళ్ళు అంచేసి సంస్కారం చేయడం అన్నది ఎన్నడూ జరగలేదు అంటే పిల్లలందరూ చక్కగా వృద్ధిలోకి వస్తుంటే పెద్దవాళ్ళు చూసి సంతోషించారు ఆసవర్ష సహస్రాని తథా పుత్ర సహస్రిన నిరామయ విశోకాశ్చ రామే రాజ్యం ప్రశాసతి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చక్కగా మూడు తరాల్ని చూసి ఒక్కొక్కళ్ళకి బోరెంత మంది కొడుకులు కూతుళ్ళు కోడళ్ళు కోడళ్ళు అల్లుళ్ళు మనవలు మళ్ళీ ఆ మనవలకి పెళ్లిళ్ళై మునిమనవలు మునిమనవలకి పెళ్లిళ్ళై వాళ్ళ పిల్లలు ఇంతమందితో ఒక్కొక్క కుటుంబంలో బాలసార జరిగితే వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళ బంధువులే చాలు వీళ్ళు మళ్ళీ వీళ్ళ వియ్యాలారు ఆ వియ్యాలారు తాలూకా బంధువులు ఇంతమంది కలిసి ఎంతో సంతోషంగా రామో రామో రామ ఇతి ప్రజానాం అభవన్ కథా రామభూతం జగదభూత్ రామే రాజ్యం ప్రశాసతి రాముడు రాజ్యం చేస్తున్న రోజుల్లో ఎవరి నోట విన్నా ఒక్కటే మాట రామ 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 ఇది తప్ప ఇంకొక మాట లేదు అంతటి ధార్మికుడై మహానుభావుడు అంత గొప్పగా రాజ్యం చేశాడు వృక్షములన్నీ కూడా లావైనటువంటి బోధులతో చక్కగా పుష్పిస్తూ ఫలిస్తూ జనులకు కావలసినటువంటివన్నీ సమకూర్చై అన్ని వర్ణముల వారు దురాశ లేని వారై ఎవరి ధర్మాన్ని వారు అనుష్టిస్తూ సంతృప్తితో జీవించారు దశ వర్ష సహస్రాడి దశ వర్ష శతాన్ని చ భ్రతృభిస్ సహిత శ్రీమాన్ రామో రాజ్యం అకారయత్ పదకొండు వేల సంవత్సరములు తన తమ్ముళ్ళైనటువంటి లక్ష్మణ భరత శతలతో కలిసి రామచంద్రమూర్తి ఈ రాజ్యాన్ని చేశారు ఆది కావ్యం ఇదం స్వార్షం పురా కృతం ఎప్పటే చుడియాల్లోకే నర పాపాద్భిముచ్యతే ఆర్షము పరమ సత్యము ఇందిలో ఒక్క అక్షరము కల్పితము కాదు యథార్థముగా జరిగిన గాథ చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క వరం చేత వాల్మీకి మహర్షి ఆచమనం చేసి కూర్చుని ఘంటం పట్టుకుంటే ఆ రామాయణ కాలంలో ఉన్నటువంటి వ్యక్తులు రాక్షసులు స్త్రీలు అందరూ చేసినటువంటి పనులతో పాటు వాళ్ళ మనస్సుల్లో కదిలిన ఊహలు కూడా వాల్మీకి మహర్షికి ప్రచోదనమయ్యాయి ఆనాడు వాల్మీకి మహర్షి బ్రహ్మగారి వరంతో అన్నిటినీ తెలుసుకుని రచించినటువంటి కావ్యము తప్ప కేవలముగా కాల్ కాల్పనికమైనటువంటి కథతో కూడుకున్నటువంటిది కాదు యథార్థముగా జరిగిన కథ రామకథ